హాయ్ అండి, welcome to gareeb recipes. ఈరోజు మన gareeb రెసిపీస్లో బొంబాయి రవ్వతో టేస్టీగా పాయసాన్ని చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ టేస్టీ పాయసాన్ని చేసేయవచ్చు. ఉన్నట్టుండి మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా సరే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే టేస్టీ స్వీట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ టేస్టీ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. ఈ నెయ్యి కరిగాక ఇందులోకి చిన్న ముక్క దాల్చిన చెక్క అలాగే రెండు లవంగాలని యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనము ఎప్పుడైనా సరే ఇలాంటి పాయసం చేసినప్పుడు ఇలా చెక్క లవంగాలని యాడ్ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఇవి కాస్త వేగాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పచ్చి కొబ్బరి. ఈ పాయసంలోకి పచ్చి కొబ్బరి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక లీటర్ వరకు నీళ్ళని వేసుకోండి. ఇలా కప్పుతో అయితే నాలుగు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. ఈ పాయసానికి నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఇలా నీళ్లను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్లు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. చూడండి, ఇక్కడ నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి రవ్వని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఒక లీటర్ నీళ్ళకి పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలండి. కరెక్ట్గా పావు కప్పు అయితే సరిపోతుందన్నమాట. ఇలా ఒక చేతితో రవ్వని యాడ్ చేసుకుంటూ ఇంకొక చేతితో కలుపుకుంటూ మనము ఈ రవ్వని ఉడికించుకోవాలి. అప్పుడే ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మనము ఈ రవ్వని ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అంటే రవ్వ సాఫ్ట్గా ఉడికేంత వరకు అనమాట. అలాగే ఇందులోకి ఇప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్న కర్బూజా గింజల్ని యాడ్ చేసుకుందాము. ఇలా కర్బూజా గింజలైనా వేసుకోవచ్చు, లేదా సారపప్పునైనా వేసుకోవచ్చండి. ఏదైనా సరే మీ ఇష్టము. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఈ రవ్వని మనము ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఇలా నాలుగైదు నిమిషాలు, నేను కరెక్ట్గా ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్నానండి. చూడండి, రవ్వ సాఫ్ట్గా ఉడికిపోయింది. అలాగే మనకి పాయసం కూడా చిక్కబడింది. ఇప్పుడు మనము రవ్వని చెక్ చేసుకుందాము. ఇలా చేతి వేళ్లతో తీసి మనము చెక్ చేసుకున్నప్పుడు రవ్వ మనకు ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉండాలన్నమాట. అప్పుడే మనం చేసే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రవ్వని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న పావు కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మనము పంచదారని కలుపుకుంటూ కరిగించుకోవాలి. పంచదార కరిగేసరికి మనకి పాయసం అనేది ఇంకాస్త పల్చబడుతుందండి. చూడండి, ఈ విధంగా కాస్త పల్చబడుతుందన్నమాట. అలాగే ఇలా పంచదార వేసిన తర్వాత మరో రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి పాయసం అనేది ఇలా కాస్త చిక్కబడుతుందండి. చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము పాలని యాడ్ చేసుకుందాము. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వరకు పాలని తీసుకున్నాను. అలాగే ఈ పాలు మొత్తం ఒకేసారి వేయకుండా సగం పాలని యాడ్ చేసి మిగతా సగం పాలని పక్కన పెడుతున్నాను. ఫస్ట్ ఈ పాలు ఇందులో బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మిగతా పాలని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా మిగతా పాలని కూడా వేసేసుకొని ఈ పాలు పాయసంలో చక్కగా కలిసిపోయేలా ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు యాలకుల్ని దంచి ఆ యాలకుల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పాయసం కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ పల్చగా కావాలనుకుంటే ఇక్కడ మీరు ఇంకొంచెం పాలనైనా యాడ్ చేసుకోవచ్చండి. లేదా తిక్కుగా కావాలనుకుంటే ఇదే కన్సిస్టెన్సీలోకి ఈ పాయసాన్ని ఉడికించుకోవచ్చు. నేనైతే ఇంకొక హాఫ్ కప్పు వరకు పాలను వేస్తున్నాను. నాకు ఈ పాయసం అనేది కాస్త పల్చగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా హాఫ్ కప్పు పాలని యాడ్ చేసుకొని కలుపుకొని మళ్ళీ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించానండి. ఇప్పుడు మనకు పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకొకసారి ఈ విధంగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ బొంబాయి రవ్వ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.